ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గోరింటాకు అంటే ఏంటంటే గౌరీదేవి ఇంటి ఆకు గోరింటాకు. గౌరీదేవే సాక్షాత్తు గోరింటాకు చెట్టు పెంచింది, అందుకే దీన్ని గౌరీదేవి ఇంటి ఆకు అంటారు.
నమస్తే అందరికీ, welcome back to my YouTube channel amarsravani Official. Ashadam start అయ్యి చాలా డేస్ అయిపోయింది. ఇంకా మేము గోరింటాకు పెట్టుకోలేదని చెప్పేసి నేను మా చెల్లె వెతకడానికని వెళ్ళామన్నమాట. కానీ ఎక్కడా దొరకలేదు. ఫైనల్గా ఒక్క చెట్టుకి కొంచెం అంతా ఉండే, ఇంకా ఏం చేస్తాం, ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలని చెప్పేసి పెట్టుకుందామని కొంచెం తెంపుకొచ్చాం. ఇంకా ఇంటికి తెచ్చేసరికి మా ముగ్గురికి సరిపోతుందా లేదా అని ఆలోచించాం. ఫైనల్గా అయితే ఇంకా మిక్సీ అయితే పడుతున్నాం అనమాట. ఇంకా చాలామంది అయితే గోరింటాకులో నిమ్మకాయ లేకపోతే చింతపండు అలా ఏంటేంటో చూపిస్తున్నారు కదా రెడ్ అవ్వడం కోసమని. మేమైతే నార్మల్గా డైరెక్ట్ ఓన్లీ గోరింటాకును మాత్రమే మిక్సీ పట్టామన్నమాట. అయినా కానీ చాలా అంటే చాలా రెడ్గా అయింది. ఇంతకీ మీరు గోరింటాకు పెట్టుకున్నారా లేదా? పెట్టుకోకపోతే తొందరగా వచ్చేయండి, పెట్టేసుకుందాం అందరం కలిసి. అసలు గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలో మీకు తెలుసా? నాకు తెలిసిన స్టోరీ మీతో అయితే కొంచెం షేర్ చేసుకుంటున్నాను. అసలు ఆషాఢ మాసంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారంటే, ఆషాఢ మాసం వర్షాకాలంలో వస్తుంది. వర్షాకాలంలో చాలా వైరల్ ఫీవర్స్ అండ్ క్రిమి కీటకాలు అన్నీ వస్తాయి కాబట్టి మన బాడీకి ఎలాంటి హాని కలగకుండా ఉండడానికి మనం గోరింటాకు అయితే పెట్టుకుంటాం.
మా చెల్లె ఫస్ట్ రైట్ హ్యాండ్కి పెట్టుకుంటుంది.
నువ్వు లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకుంటున్నావు.
ఇది లెఫ్ట్ హ్యాండ్, మా పిన్ని లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకుంటుంది.
నువ్వు నన్ను అంటావనే నేను రైట్ హ్యాండ్ పెట్టుకుంటున్నా.
అసలు గోరింటాకు ఫస్ట్ రైట్ హ్యాండ్కి పెట్టుకోవాలా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకోవాలా అని చెప్పేసి వీళ్ళిద్దరు కన్ఫ్యూజ్ అయిపోయి మా చెల్లె వచ్చేసి రైట్ హ్యాండ్కి పెట్టుకుంది, మా పిన్ని లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకుంది. కానీ గోరింటాకు మాత్రం కంపల్సరీ లెఫ్ట్ హ్యాండ్తోనే స్టార్ట్ చేయాలి.
హాలి.
సరే, ఇప్పుడు మనం gorintaku story అయితే చెప్పుకుందాము. గౌరీదేవి అంటే పార్వతీదేవి ఉంది కదా, తను చిన్నప్పుడు తన చెలికత్తెలతో వనంలో ఆడుకుంటున్నప్పుడు తను ఋతుస్రావం అవుతుంది. అప్పుడు తన మొదటి రక్తపు చుక్క భూమి మీద పడ్డప్పుడు అక్కడ ఒక వృక్షం జన్మిస్తుంది. అప్పుడు అది చూసిన చెలికత్తెలు అందరు కలిసి వెంటనే వెళ్ళి పర్వతరాజుకి ఈ విషయం చెప్తారు. వెంటనే ఇంకా పర్వతరాజు తన సతీ సమేతంగా అక్కడికైతే వస్తారు. అప్పుడు అక్కడున్న వృక్షాన్ని చూసి పార్వతీదేవి ఆ ఒక ఆకును తెంపుతుంది. ఆకును తెంపగానే పార్వతీదేవి చేతులు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు పార్వతీదేవికి ఏమైందో అనుకోగానే పార్వతీదేవి అంటుంది, నాకు ఏం కాలేదు నాన్న, చాలా అందంగా కనిపిస్తున్నాయి నా చేతులు అంటుంది.
ద
అది చూసిన పర్వతరాజు, అవును నిజమే, ఇక నుంచి చెట్టు భూలోకంలో కూడా ఉంటుంది.
ఈ
ఈ చెట్టు సౌభాగ్యానికి చిహ్నంగా ఉంటుంది. ఈ గోరింటాకు ఎవ్వరు పెట్టుకుంటే వాళ్ళకి సౌభాగ్యంతో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి గోరింటాకు చెట్టుగా ఈ చెట్టు ప్రసిద్ధి పొందింది.
కి ప్రసు
అప్పటి నుంచి మన అందరూ ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం అలవాటు చేసుకున్నారు.
నాకు
నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏదైనా తప్పుంటే క్షమించండి. ఇంతేనండి, ఈరోజు మా ఫ్యామిలీలో మేము ముగ్గురం అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నాం.
గోరింటాకు పెట్టుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే మా చెల్లెకైతే పెడుతున్నాను లెఫ్ట్ హ్యాండ్కి. మా చెల్లెకి పెట్టగానే మా పిన్ని నా రైట్ హ్యాండ్కి అయితే పెడుతుంది.
అటే పెట్టు.
పాపం ఇంకా తను ఒక హ్యాండ్కి పెట్టుకుంది, తన రైట్ హ్యాండ్కి పెడదామంటే మా ఇద్దరి చేతులు ఖాళీ లేవు.
అమ్మో, హాట్ వస్తుందిరా నాయనా.
అసలు నిన్ను తీయాలి వీడియో.
ఎవరిని?
వైషు అద్దంలో తీసుకోపో వైషు, మా చెల్లి ఎట్లా వీడియో తీసుకో, అద్దంలో తీసుకోపో.
అది ఎడిట్ చేస్తావు మళ్ళా.
మా ఆయన కొంచెం సేపు వీడియో తీసి వెళ్ళి పడుకున్నాడు. ఇంకా మా చెల్లె అయితే ఇంకా చూడండి రెండు చేతులకు గోరింటాకు పెట్టుకొని మరీ వీడియో తీస్తుంది. అదే క్యాప్చర్ చేద్దామని చెప్పేసి మిర్రర్లో చూసుకోపో అని చెప్పేసి అన్నాను. ఇంకా చూడండి పాపం తన గోరింటాకు పెట్టుకొని మరీ వీడియో కోసం అని చెప్పేసి వీడియో తీస్తుంది.
తీసుకొచ్చుకున్నావా?
మా పిన్ని ఇంకా నా హ్యాండ్కి పెట్టేసినాక తను కాళ్ళకైతే గోరింటాకు పెట్టుకుంటుంది. రైట్ హ్యాండ్కి పెట్టుకోవా పిన్ని అంటే ఏమొద్దులే ఇంకా నేను కాళ్ళకైతే పెట్టుకుంటా అని చెప్పేసి అయితే పెట్టుకుంటుంది. గోరింటాకు అంటే ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో కదా, ఎంత పెట్టుకున్నా సరిపోదు. కోన్ మెహందీ కన్నా గోరింటాకు కాళ్ళకి పెట్టుకుంటే చాలా మంచిది, బాడీలో ఉన్న హీట్ మొత్తం తీసేస్తుంది కదా. అట్లా అని చెప్పేసి నేను కూడా కాళ్ళకైతే పెట్టుకుంటున్నాను. ఇంకొక ఫింగర్తో అయితే అట్లా పెట్టేసుకుంటున్నాను గోరింటాకు పోయినా మంచిదే అని చెప్పేసి. టూ హ్యాండ్స్కి పెట్టుకున్నాక కాళ్ళకి పెట్టుకోవాలంటే చాలా కష్టం అట్లా అని చెప్పేసి ఇంకా నానా తంటాలు పడి మరీ కాళ్ళకైతే పెట్టేసుకున్నా. ఇంకా మా చెల్లె అంత పేషెన్స్ లేక డైరెక్ట్ వాటర్లో గోరింటాకు అయితే వేసి కాళ్ళు అయితే అందులో పెట్టింది. ఇది కూడా చాలా బెటర్ అన్నమాట, ఎందుకంటే మనకి డైరెక్ట్ బాడీలో ఉన్న హీట్ అంతా ఒక్కటేసారి తీసేస్తుంది కాబట్టి ఇట్లా పెట్టుకోవడం బెటర్. మీరు కూడా ఎవరైనా కాళ్ళకి పెట్టుకోవాలి, టైం లేదు, పెట్టుకునే పేషెన్స్ లేవంటే మాత్రం డైరెక్ట్ అయితే ఇట్లా పెట్టుకుంటే బెటర్. ఇంకా ఫైనల్గా అయితే మా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాం అందరం. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ అయితే ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా పిన్ని వాళ్ళదైతే ఇంకా నేను వీడియో తీయలేదు, నాది మాత్రమే వీడియో తీసి చూపిస్తున్నాను. ఎంత రెడ్గా పండిందో కదా. ఇంకా నేను ఎక్కువసేపు పెట్టుకోలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకున్నాను కాళ్ళకి అంతే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then.